ఓం జయ శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. సప్తమ స్కందంలో ఉన్నాము. నారదుడు వర్ణ ధర్మరాజుకు వర్ణాశ్రమ ధర్మాలు తెలుపడం అద్భుతమైన ఘట్టాన్ని చూస్తున్నాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. రాజా, స్త్రీ కారుచిచ్చు వంటిది, పురుషుడు నేతి కుండ వంటివాడు. సెగ తగలకానే కుండలోని నెయ్యిలా కరిగిపోతాడు. అన్ని విధాల బ్రహ్మచారికి స్త్రీ సాంగత్యం పనికిరాదు. వినుము. ఆత్మస్వరూపం తెలుసుకున్న జీవుడు బాహ్యేంద్రియాలకు కనిపించేదంతా ఆభాసగా నిశ్చయించి తాను ఈశ్వరుడు ఒకటేనని మానవుడు ఎంతవరకు గ్రహించలేడో అంతవరకు ఈమె స్త్రీ, నేను పురుషుడిని అనే భేదభావం వదలటం మంచిది కాదు. బ్రహ్మచారి, తపస్వి, గృహస్థు వీరిలో ఎవరైనా మనసు పరిణతి చెందకుండా స్త్రీ పురుష భావం లేక అభేదాన్ని పాటిస్తే యుక్తాయుక్తాలను కోల్పోతాడు. కనుక ఒంటరిగా ఉన్నప్పుడు పుత్రికనైనా సమీపించకూడదు. రాజా, శిరస్సునకు శరీరానికి స్నానాలు, చందన భూషణాదులు మొదలైన అలంకారాలే ప్రధానమని భావించక ఋతుకాలంలో మాత్రమే ఆయా సంస్కారాలు చేసుకుని తన భార్యను పొందాలి. ఇతర స్త్రీలను చూడటానికి ఇష్టపడక నిష్ట కలిగి మధుమాంసాలను విడిచి సత్ప్రవర్తనతో తన ధర్మం నిర్వర్తించిన వాడే ఉత్తమ గృహస్థుడు. ఇంకా బ్రాహ్మణుడు గృహస్థాశ్రమాన్ని స్వీకరించి గురువుల వద్ద ఉపనిషత్తులు, శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పమని అంగాలతో కూడిన మూడు వేదాలను చదివి తన బుద్ధి బలం కొద్దీ అర్థ విచారం చేసి గురువులకు కోరిన వాణినిగా దక్షిణ ఇవ్వాలి. ఇంటగాని అడవిలో గాని నియమనిష్టలతో ఉండాలి. గురువులో, అగ్నిలో, ఆత్మలో, సర్వ ప్రాణులలోనూ అచ్యుతుణ్ణి దర్శించాలి. విషయాసక్తిలో మునిగిపోక, వ్యసనాలకు లోనుగాక తెలివి కలిగి ప్రవర్తిస్తూ గృహస్థుడు పరబ్రహ్మమును పొందుతాడు. రాజా వినుము. వానప్రస్థ జీవనంలో ఉన్నవారి కోసము మునులు కొన్ని ధర్మాలు బోధించారు. వారు చెప్పిన విధంగా నియమాలు పాటిస్తూ అడవిలో సంచరించే పుణ్యాత్ముడు తేజోలోకమైన మహర్లోకాన్ని పొందుతాడు. ఆ తరువాత గృహస్థ ధర్మాన్ని వదిలి అడవికి పోయి భూమి దున్నకుండా ఫలించే తృణధాన్యం మొదలైన వానిని అగ్నిలో వేగినవి కానీ పచ్చివి కానీ సూర్యకాంతితో పండిన ఫలాలు కాని తింటూ అడవిలో దొరికే ఆహారంతో ప్రతిదినము చేదైన చెరు పురోడశాలు అంటే అవ్యమున వండే కుండలో యజ్ఞార్థం చేసే అపూపము చేదైన చెరు పురోడశాలు చేస్తూ ప్రతిదినము మునుపు సంపాదించింది వదిలిపెట్టి కొత్త పదార్థాలు సంపాదిస్తూ అగ్ని కార్యానికై కుటీరాన్ని కానీ కొండ గుహను కాని చేరి మంచు, గాలి, నిప్పు, వర్షము, ఎండ మొదలైన వారిని భరిస్తూ ఓర్చుకుంటూ గోళ్ళు, మీసాలు, కేశాలు, గడ్డము తొలగించక జడలు ధరించిన వాడై దండము, చర్మము, కమండలము, నారచీర, దర్బాదులు ధరించి పన్నెండైనా ఎనిమిదైనా నాలుగైనా రెండైనా ఒక సంవత్సరమైన తపస్సు చేసి కష్టంతో చిత్తము భ్రమించక మునివల తిరుగుతూ జీవించాలి. దైవ యోగం చేత వృద్ధాప్యం వచ్చి వ్యాధులకు లోనై స్వధర్మాన్ని ఆచరించడానికి సమర్థుడు కాని సమయంలో ఆహారం మాని అగ్నులను తనలో నిలుపుకొని అన్ని కర్మలు వదిలి సన్యాసి అయి ఆకాశంలో శరీరగత రంధ్రాలను, గాలిలో శ్వాసను, వెలుగులో శరీర తాపాన్ని, నీటిలో రసాన్ని అంటే ద్రవపదార్థాన్ని శరీరంలోంది, ఎముకలు, మాంసం మొదలైన వారిని భూమిలో విలీనం చేయాలి. అగ్నిలో పలుకదైన వాక్కును, ఇంద్రునితో ఇంద్రునిలో చేతి పనితో పాటు చేతులను, విష్ణువులో నడకతో పాటు పాదాలను, ప్రజాపతిలో రతితో పాటు ఉపస్థను యోనిని, మృత్యువులో విసర్జనతో పాటు పాయువును గుదమును, దిక్కులలో శబ్దంతో పాటు చెవిని, వాయువులో స్పర్శతో పాటు చర్మాన్ని, సూర్యునిలో తేజస్సుతో పాటు కన్నులను, నీటిలో వరుణాంశతో కూడిన నాలుకను, భూమిలో వాసనతో కూడిన ముక్కును, చంద్రునిలో కోరికలతో పాటు మనస్సును, వర్ణన చాతుర్యం గల బ్రహ్మలో తెలివితో పాటు బుద్ధిని, రుద్రునిలో అహంకార మమకారాలను, జీవునిలో సత్వగుణంతో పాటు మనస్సును, పరబ్రహ్మంలో గుణాలతో పాటు వికారాలను విలీనం చేసి తర్వాత భూమిని నీటిలో, నీటిని అగ్నిలో, అగ్నిని వాయువులో, వాయువును ఆకాశంలో, ఆకాశాన్ని అహంకారంలో, అహంకారాన్ని మహతత్వంలోను, మహతత్వాన్ని ప్రకృతిలోను, ప్రకృతిని నాశనం కాని పర పరమాత్మలోను లయం చేయాలి. జ్ఞానం ఒకటే మిగిలిన జీవుని అక్షర రూపంగా తెలిసి తనకన్నా వేరు లేదని కాల్చబడిన అగ్నిలో కాల్చబడిన కర్రలోని అగ్ని వలె పరమాత్ముడైన మార్పులేని పరబ్రహ్మంలో లీనం కావాలి. పుణ్యాత్ముడా, అడవిలో నివాసముండి వానప్రస్థ ధర్మాలు ఆచరిస్తూ ఇంకా కొంతకాలం బ్రతికినట్లయితే ఆ తర్వాత అన్ని బంధాల నుండి విడివడి సన్యసించాలి. ఈ విధంగా వానప్రస్థ ఆశ్రమం ఆచరించి సన్యాసం తీసుకొని దేహమాత్ర విశిష్టుడై జీవించాలి. సర్వభూతాలయందు ఎటి అపేక్ష లేనివాడు, భిక్ష తీసుకునేవాడు, ఆశ్రయం లేనివాడు, తనలో తానే క్రీడించేవాడు, అన్ని ప్రాణుల పట్ల సమభావం కలవాడు, శాంతుడు, సుఖదుఖాల పట్ల సమస్థితి కల సమస్థితి కల సమస్థితి కలవాడు, విష్ణువునే తలపున నిలిపినవాడు అయి గోచి మాత్రమే అడ్డుగా ధరించి దండ కమండలాలు తప్ప తక్కిన వస్తువులను వదిలి పరమాత్మ పరము కాని శాస్త్రాలు విసర్జించి జ్యోతిషాది విద్యలతో జీవనం సాగించక, జీవుడు దేవుడనే భేదాలతో యుక్తి శాస్త్రాలను వాదించక, ఏ మతపక్షము వహించక, శిష్యులకు శాస్త్ర విషయాలు మోసగించి చెప్పక, అనేక విద్యలతో జీవించక, మఠాలు ఆశ్రమాలను నెలకొల్పి వ్యాపారాలు మొదలుపెట్టి ఆ లాభార్జనతో సంతోషాన్ని పొందే ప్రయత్నాలు చేయక, చాలా రోజులు ఒక దగ్గర నివసించక, ప్రతి ఊరిలో ఒక రాత్రి మాత్రమే నిలుస్తూ కార్యము కారణాల కన్నా వేరైన పరమాత్మల విశ్వాన్ని చూస్తూ, సత్యాసత్యమైన విశ్వంలో పరబ్రహ్మమైన ఆత్మను చూస్తూ, మెలకువ స్వప్నముల సంధి సమయాలలో ఆత్మ దర్శనానికై నిరీక్షిస్తూ ఆత్మకు బంధమోక్షాలు మాయా మాత్రాలు కానీ వాస్తవంగా లేవని భావించాలి. దేహానికి బ్రతకడం స్థిరం కాదని, మృత్యువు సత్యమని తెలుసుకుంటూ పాంచభౌతిక దేహాల పుట్టుకకు నాశమునకు మూలమైన కాలానికై ఎదురుచూస్తూ ఈ విధంగా జ్ఞానం కలిగే వరకు మెలిగి ఆ తరువాత విశిష్టమైన తెలివి కలిగిన పరమహంసతత్వాన్ని పొంది దండము మొదలైన చిహ్నాలు ధరించి కానీ ధరించక కానీ భౌతికంగా కనిపించే భౌతికంగా కనిపించే లక్షణాలు కాక మనోగోచరమైన జీవ బ్రహ్మైక్య భావనతో ప్రజ్ఞ కలవాడై మెలగాలి. బయటికి తెలిసే ధర్మాల మూలంగా ఇతరులకు ఉన్మత్తునిలా బాలుని వలె మూగవాని వలె కనిపించాలి. ధర్మరాజా, పూర్వం మునిశ్రేష్ఠుడైన అజగరునకు హిరణ్యకశిపుని కుమారుడైన ప్రహ్లాదునకు జరిగిన సంభాషణ ఈ సందర్భానికి తగినది చెబుతాను విను. దీనినే ప్రహ్లాదర ప్రహ్లాద అజగర సంవాదం అంటారు. పూర్వము భగవంతునికి ఇష్టుడైన ప్రహ్లాదుడు కొద్దిమంది మంత్రులతో కూడి లోకధర్మాన్ని తెలుసుకోవడానికి దేశాలలో తిరుగుతూ ఒకనాడు కావేరీ నదీ తీరం చేరుకున్నాడు. అక్కడ సహ్యపర్వత ప్రాంతంలో దుమ్ముతో కప్పబడిన కాళ్ళు చేతులు గల శరీరంతో అద్భుతమైన తేజస్సుతో కార్యం వల్ల కానీ ఆకాశం వల్ల కానీ మాట వల్ల కానీ లింగభేదం వల్ల కానీ వర్ణాశ్రమాదుల వల్ల కానీ ఏమాత్రం గుర్తించడానికి వీలు కాకుండా నేలపై నిద్రిస్తూ కొండ చిలువ నడవడితో ఉన్న ఒకానొక మనిషిని చూసి దగ్గరగా పోయి శాస్త్రవిధిని పూజించి ముని పాదాలకు తలను ఆన్చి మ్రొక్కి అతని గూర్చి తెలుసుకోవాలనే అభిప్రాయంతో ఈ విధంగా అన్నాడు. మునిశ్రేష్ఠుడా, నీవు మహాప్రయత్నం చేసి మహాభోగి వలె జీవితం గడిపే మానవుడిలా గొప్ప శరీరాన్ని కలిగి కదలక మెదలక ఉన్నావు. ఆశ్చర్యం గొలిపే విషయము, కష్టపడేవానికి గాని సంపద లభించదు, సంపద గలవానికే గాని తగిన సుఖాలు లభింపవు, సౌఖ్యాలను అనుభవించేవానికి గాని సర్వాంగ సంపూర్ణ అందమైన దేహం కలగదు. ప్రయత్నము, సంపద, సుఖాలు లేక నేలపై ఊరకే నిష్క్రియంగా పడి నిద్రపోయే నీకు సాటిలేని ఈ సుందర దేహం ఏ విధంగా కలిగింది? స్థితప్రజ్ఞుడవు, పూజనీయుడవు, విద్వాంసుడవు, జ్ఞానివి, జనులను నిందించవు, పొగడవు, ప్రతిదినము నిద్రావస్థలోనే ఎందుకుంటున్నావు అని ఈ విధంగా ప్రహ్లాదుడు అడగగా వెలిగిపోయే ముఖం గల మునిశ్రేష్ఠుడు అతని తీయని మాటలచే అమృతధారలు చెవులకు ఇంపుగా తోచి అతనిని చూసి ఈ విధంగా అన్నాడు. పుణ్యాత్ముడా, సూక్ష్మదృష్టితో అంతా తెలిసినవాడవు, అసురశ్రేష్ఠ, పెద్దలకు ఇష్టుడవు, సమస్త ప్రాణికోటి ప్రవృత్తి నివృత్తి లక్షణాల్లో నీకు తెలియనివి లేవు. భగవంతుడైన శ్రీహరి ఎప్పుడు నీ హృదయంలో సూర్యుని వలె ప్రకాశిస్తూ అజ్ఞాన అంధకారాన్ని పోగొడతాడు. గొప్ప సాత్విక లక్షణం కలవాడివి, మంచి బుద్ధి గల నీవు నన్ను అడుగుతున్నావు కనుక పెద్దవారి వల్ల విన్న ధర్మ విషయాలన్నీ వివరిస్తాను. నిన్ను చూసి మాట్లాడినందువల్ల మనస్సుకు నిర్మలత్వం కలిగింది. మరి తర్వాతి భాగంలో ఈ అద్భుతమైనటువంటి ప్రహ్లాద అజగర సంవాదాన్ని చూద్దాము. చాలా అద్భుతమైన దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.